Welcome to Rajaneethi. నిన్న శాసనసభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ సందర్భంగా దీన్ని సాక్షి టీవీ, సాక్షి పేపరు ఎట్లా ప్రజెంట్ చేసినాయి అంటే, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డిని తొలి రోజే అవమానించారు, అగౌరవపరిచారని చెప్పి రాశారండి. వాస్తవానికి ఈయన ప్రతిపక్ష నేత కాదు. రూల్స్ ప్రకారం మాట్లాడితే ప్రతిపక్ష హోదా లేదు జగన్మోహన్ రెడ్డికి. హోదా కూడా ఇవ్వకుండా చిత్తు చిత్తుగా ఓడించారు ఈ జగన్మోహన్ రెడ్డిని. ఈ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయ్యాడు. ప్రతిపక్ష హోదా రావాలంటే 18 సీట్లు ఉండాలి. 175 స్థానాలు కాబట్టి 175లో 10వ వంతు అంటే 17.5, 18 సీట్లు గెలిస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. ప్రతిపక్ష హోదా వస్తే ప్రోటోకాల్ ఉంటుంది, క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, సిస్టమ్స్ అన్నీ. అంటే ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అయితే ఈయనకు రాలా, అది ఆ స్థానాలు రాలా, 11 వచ్చినాయి. మామూలుగా అయితే ప్రభుత్వం ఇవ్వచ్చు కూడా, ఈ రాకపోయినా ప్రభుత్వం ఇవ్వచ్చు స్పెషల్ దీనిగా ట్రీట్ చేస్తూ. ఎందుకంటే గతంలో మనం చూసాం, 1994లో ఇట్లాగే కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది, 26 సీట్లు వచ్చినాయి. ఆ రోజు 294 సీట్లు ఉన్నాయి ఉమ్మడి అసెంబ్లీలో, ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో. అంటే 30 సీట్లు రావాలి, అయినా 4 తగ్గినాయి. అయినా కూడా రామారావు గారు అప్పట్లో ప్రతిపక్ష నేతకి ఆ హోదా ఇచ్చారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా 5 ఏళ్ళు అరాచకం చేశాడు, రకరకాలుగా వేధించాడు, చంద్రబాబును 2 నెలలు జైల్లో పెట్టించాడు అసలు ఆధారాలు లేని కేసుల్లో. ఇలాంటి అకృత్యాలన్నీ అరాచకాలన్నీ చేసిన తర్వాత జనం విసిగిపోయి ఆయన 11 సీట్లకు పరిమితం చేశారు. చేసిన తర్వాత నిన్న చాలా విషయాలు జరిగినాయి. ప్రమాణ స్వీకారానికి వచ్చేటప్పుడు ఈయన మామూలుగా అయితే క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్ ఉంటే, ప్రతిపక్ష హోదా ఉంటేనో అసెంబ్లీ పోర్టుకో దాకా వచ్చి అక్కడ కారు దిగి లోపలికి వెళ్ళొచ్చు. ఈయన కేవలం ఎమ్మెల్యే హోదానే. ఇప్పుడు ఎమ్మెల్యేలు అసెంబ్లీ గేట్ దగ్గర కారు దిగి అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ రావాలి అసెంబ్లీలోకి. సో పయ్యావుల కేశవ్ గారికి బతిమాలుకున్నారు ఫోన్ చేసి, మా నాయకుడు పులి కాదు పిల్లి, ఆయనకు భయం గేటు దగ్గర నుంచి నడిచి రావాలంటే మీరు కొంచెం మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన chandrababu naidu గారిని అడిగారు. chandrababu naidu గారు ఈయన మర్యాద రామన్న కదా, ఈయన మామూలుగానే అసలు వాళ్ళు అడగకముందే అరేంజ్ చేస్తూ ఉంటాడు అన్నీ. ఈయన ఏం చేశాడు, ఓకే రానివ్వండి, అవకాశం ఇవ్వండి ఆయనకి, అట్లాగే మామూలుగా శాసనసభ్యుడైతే అక్షర క్రమంలో ఇంగ్లీష్ అక్షరాల క్రమం ప్రకారం చేయాలి ప్రమాణ స్వీకారం. సో ఈయన ఎక్కడో ఉంటాడు, వై కాబట్టి ఏ చివరిలో ఉంటాడు. ఆయనకి ఆ చివర కాకుండా ముఖ్యమంత్రి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకు అవకాశం ఇవ్వండి అని చెప్పారు. అంటే మామూలుగా అయితే యాజ్ పర్ సిస్టమ్స్ అయితే ఈయన ఏ 175లో 170 వాడిగానో 165 వాడిగానో ప్రమాణ స్వీకారం చేయాలి. సో ఆయనకు అది కూడా ఈ 24 మంది మంత్రులు చేసిన తర్వాత చేయమని ఆ అవకాశం కూడా ఇచ్చారు. దాని మీద చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు, కోప్పడ్డారు కూడా. ఈయనకి ఎందుకు ఊరికే ఇట్లా చేస్తాడు, ఆడు ఎన్ని రకాలుగా అవమానించాడు, అసెంబ్లీలో బండబూతులు తిట్టించాడు, అందరితోటి చాలా దారుణంగా వ్యవహరించాడు, అలాంటి వాడికి లేనిపోని గౌరవాలు మర్యాదలు ఎందుకు ఇస్తున్నారని చెప్పి నిన్నంతా విమర్శలు నడిచినాయి. అయితే అంత ఇచ్చినా కూడా ఈ సాక్షి దొంగ బుద్ధి మార్చుకోలే, అగౌరవపరిచారని చెప్పి రాశారండి. అంటే వీళ్ళ బుద్ధులు ఎట్లా ఉంటాయో చూడండి, మీరు ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి అసలు గౌరవం ఇవ్వటమే తప్పు. ఆ పని చేసినందుకు చంపలేసుకోవాలి, వాడిని అక్కడి నుంచి నడిపించాలి, అప్పుడు తెలిసి వచ్చేది. ఏమైంది, ఈ ప్రమాణ స్వీకారానికి కూడా అందరితో పాటు ఈయన వంతు రావడానికి 5 నిమిషాల ముందు వచ్చాడు సభలోకి. ఈయనది అయిపోయింది, వెళ్ళిపోయాడు. సభలో కూర్చోకుండా ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా వెళ్ళిపోయాడు. గౌరవ మర్యాదలు ఇవ్వలేదని వీళ్ళు ఏడుస్తున్నారు. ఆయన అసలు సభా సంప్రదాయాలను పాటించలేదు. సభలో అందరూ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిన దాకా కూర్చోవాలి, ఆయన ఉండాలి. కానీ ఆయన దాన్ని ఆ సభా మర్యాదను పాటించకుండా వెళ్ళిపోయాడు. తర్వాత స్పీకర్ ఎన్నికైనప్పుడు స్పీకర్ని ప్రతిపక్ష నాయకుడు, సభానాయకుడు ఇద్దరూ కలిసి గౌరవంగా తీసుకెళ్ళి సీట్లో కూర్చోబెడతారు. ఇవాళ అసలు సభకే ఎగ్గొట్టాడు. అయ్యన్నపాత్రుడు గారిని స్పీకర్ చైర్లో కూర్చోబెట్టాల్సిన జగన్మోహన్ రెడ్డి సభా సాంప్రదాయాలకి తిలోదకాలు ఇచ్చాడు. వీళ్ళు ఒకవైపు అడ్డగోలు పనులన్నీ చేస్తూ సభలో అగౌరవపరిచారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కథనం రాసుకొచ్చారండి సాక్షిలో. పైగా ఏమంటారంటే అసలు 10% ఉండాలనేది అసలు ఆ రూలే లేదు, అదంతా ఒట్టిదే అని కూడా రాశారు. వీళ్ళకి అనుగుణంగా రూల్స్ కూడా మార్చుకుంటూ ఉంటారు. ఇంకో బూత్ ఏంటంటే chandrababu naidu గారికి ఆ రోజు కేవలం 23 సీట్లే వచ్చినప్పటికీ మేము ప్రతిపక్ష హోదా ఇచ్చాం, గౌరవించాం. నలుగురు శాసనసభ్యులు మా వైపుకి వచ్చినా కానీ ఇంకో ముగ్గురిని చీల్చేస్తే ఆయనకు ప్రతిపక్ష హోదా పోయేది, కానీ మేము చీల్చలేదు, మేము ఆయన గౌరవాన్ని కాపాడామని చెప్పి రాశారండి ఈ దుర్మార్గులు. వాడు రాసినోడు నిజంగా దుర్మార్గుడు, ఇది పబ్లిష్ చేసినోడు అంతకంటే ఎదవ. ఎందుకంటే chandrababu ను ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించారు ఈ ఎదవలో. ఆయన భార్య గురించి మాట్లాడారు, ఆయన బూతులు తిట్టారు. ఈ కొడాలి నానిగాడు, ఈ రోజా, ఈ అంబటి రాంబాబు గాడు, ఈ వంశీగాడు, వీళ్ళందరూ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వీళ్ళు మాట్లాడిన దానికి chandrababu naidu వెక్కి వెక్కి ఏడ్చాడు బయటకు వచ్చిన తర్వాత, నా కుటుంబ సభ్యులు ఏం చేశారు, వాళ్ళని ఎట్లా తిడుతున్నారని చెప్పి. ఇంత దుర్మార్గులు చేసిన సన్నాసులు వీళ్ళంట chandrababu ను గౌరవించారంట. ఇదొకటి. రెండోది, ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలని అనేక సమావేశాల్లో, ఇంటర్నల్ మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నలుగురిని లాగేశారు, నలుగురు వెన్నెముకలేని సన్నాసులు వెళ్ళిపోయారు వైసీపీలోకి. ఆ తర్వాత ఇంకో నలుగురిని లాగేస్తే ఆ 10% కంటే తగ్గుతాయి, అప్పుడు అతనికి ప్రతిపక్ష హోదా ఉండదు, ప్రోటోకాల్ ఉండదు, ఏముండదు. వీడైతే గేట్ దగ్గర నుంచి నడిపించేవాడు చంద్రబాబుని. అట్లా చేశాడు. వెంటబడ్డారు, ఎమ్మెల్యేలు వెంటబడ్డారు, వ్యాపారాల వాళ్ళని వ్యాపారాలు బిగించేశారు, రకరకాలుగా ప్రలోభ పెట్టారు. ఇవాళ చాలామంది పేర్లు ఉన్నాయి ఆ వెంటబడ్డ వాళ్ళు. చివరికి వాళ్ళు నిలబడ్డారు, పోలేదు కాబట్టి సరిపోయింది. వాళ్ళు కనుక పార్టీ మారినట్టయితే ఖచ్చితంగా చంద్రబాబుకి ఆ హోదా కూడా లేకుండా చేసి తీవ్రాతి తీవ్రంగా అవమానించేవాళ్ళు. 5 ఏళ్ళు జనం చూశారు. ఇవాళ ఎన్ని రాసినా కానీ నేను చెప్పడం కాదు, జనానికి కూడా తెలుసు ఎన్ని రకాలుగా ఎట్లా వేధించారు chandrababu naidu అని చెప్పి. అర్ధరాత్రి బస్సులో పడుకున్న తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తాం, లేదంటే టోయింగ్ వెహికల్ తీసుకొచ్చి బస్సును లాక్కెళ్తామని చెప్పి కొల్లి రఘురామరెడ్డి అనేవాడిని పంపించలా, ఒక మాజీ ముఖ్యమంత్రిని, 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని. సో ఇంత అరాచకాలన్నీ చేసి ఇవాళ సభలో గౌరవ మర్యాదలు లేవని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి గౌరవం ఇవ్వటమే తప్పు. అసలు ఎందుకు ఇవ్వాలి? ఒక సామాన్య ఎమ్మెల్యేని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేయాలి. అతనికేం ప్రత్యేకమైన హక్కులు లేవు. పైగా ఇక్కడ ఇంకా మీకు ఇంకో విషయం, 5 ఏళ్ళు అసెంబ్లీకి మందడం మీదకి వెళ్ళాడు, మెయిన్ రోడ్లో వెళ్ళాడు, సీడ్ యాక్సెస్ రోడ్లోంచి అసెంబ్లీకి వెళ్ళాడు మేము మందడం గ్రామం మీదుగా. ఆయన వెళ్తూ ఉంటే అక్కడ రైతుల దీక్షా శిబిరాల దగ్గర పోలీసులను పెట్టారు, చుట్టూ పరదాలు కట్టారు, గందరగోళం చేశారు. ఇవాళ దొంగచాటుగా పిల్లిలాగా వచ్చాడు. పులి కాదు, పిల్లి కంటే ఇంకా ఘోరమైనవాడు అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు తిరిగి రోడ్డు మీద రాలేదు. ఆ హైకోర్టు మీదకి వెళ్ళి అటునుంచి వెనకాల నుంచి వచ్చాడు అసెంబ్లీలోకి. ఎందుకంత నువ్వు అరాచకాలు చేయటం దేనికి, ఇప్పుడు జనంలోకి రావడానికి భయపడటం దేనికి? మరి భయపడుతున్నాడో సిగ్గుపడుతున్నాడో ఏమవుతుందో మనకు తెలియదు. కానీ మొత్తానికి రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇంత మర్యాద ఇచ్చినా కూడా ఈ రకంగా మర్యాద ఇవ్వలేదు అన్నారు కాబట్టి రేపు పొద్దున ఖచ్చితంగా ఈయనకి ఏ మర్యాదలు ఇవ్వకపోవచ్చు. ఇంకా ముందు ముందు చాలా చూడాల్సి ఉంటుంది ఆయన.
Like, share and subscribe to Rajaneethi Channel.